श्रेरभ्यो नमः हरिः ॐ घना त्वा घनपतिं भवामहे कविं कवीनामुपमश्रवस्तमं ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनशृण्वन्नोतभे सीधसाधनं श्रीमहागणाधिपतये नमः जगतं पितरं वन्दे पार्वती परमेश्वरम् प्रतिवक्की कूड ఆయుర ఆరోగ్యాలు కలుగుతూ మనోవాంఛనలు తీరుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫిబ్రవరి నెలలో మేషం మొదలుకొని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ నెలలో అప్పులు తీరేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా ప్రమాదాలు ఏమన్నా పొంచి ఉందా పాత అక్రమ సంబంధాలు ఈ నెలలో ఏవైనా బయటపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయా అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఏవన్నా మనకంటూ అనుకూలమైన వాతావరణాలు కలిగి ఒక వ్యాపారం ప్రారంభం చేయడానికి కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు కానీ కలుగుతున్నాయా విద్యార్థులు ఎంతవరకు శ్రమించాలి ఏ దేవతారాధన చేస్తే ఉన్నతమైనటువంటి ఫలితాలు ఫిబ్రవరి నెలలో మనకి కలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మేనం వరకు కూడా ప్రతి ఒక్కరికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటాం అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద అవుతున్న నెంబర్ను సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా వివరించి మీ పూర్తి జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది అయితే ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి కానీ అనారోగ్య సమస్యలు కానీ ప్రమాదాలు కానీ ఏ విధమైన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే సమయము అనుకూలంగా ఏ ఏ తారీఖుల్లో లభిస్తోంది అనేటువంటి విషయాల్ని మనం ఈ ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మేనం వరకు కూడా తెలియజేసుకుంటూ ఉంటాం అయితే ఈ ఫిబ్రవరి నెలలో చిన్నపాటి రెమెడీస్ ఇంట్లో ఉండి అత్యంత తక్కువ ఖర్చుతో ఇంట్లో మాత్రము లేదా దగ్గర ఉన్న దేవాలయంలో ఏ దేవాలయం దర్శనం గావిస్తే ఏ రాశి వారికి ఉన్నత ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు మనం పరిశీలన చేసుకుందాం కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఆర్థికంగా అనేక ఇబ్బందులు చదువు చూసేటువంటి అవకాశం లభిస్తుంది ఇంతకుముందు మీరు తెచ్చిన అప్పు కట్టలేక దానికి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువైపోవడము ఆర్థికంగా కాస్త మీరు ఇబ్బంది పడేటువంటి సూచన ఎక్కువగా కనబడుతుంది ధనాన్ని తెచ్చిన చేతిలో నీళ్లు ఇసుగా జారిపోయినట్టుగా ధనం మీ వద్ద ఖర్చు అయిపోతుంది అనవసరంగా మీరు ధనాన్ని హ్యాండిల్ చేయొద్దు బినామీ పేర్లు పెట్టుకును లేకపోతే మీరు నమ్మిన వారి పేర్ల మీద కనుక ఈ నెలలో చేయగలిగితే ఏ వ్యవస్థ అయినా సరే బినామీ అనేటువంటిది కుంభరాజు వారికి చెప్పదగ్గ సూచన ఫిబ్రవరి నెలలో రాజకీయంలో ఉన్నవారికి కాస్త ఊరట కలుగుతుంది ఎప్పుడూ గుర్తించిన కేడర్ మిమ్మల్ని గుర్తించడం మీకంటూ ఒక స్థాయి రావడం అనేటం జరుగుతుంటుంది విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది దీనివల్ల మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించడం జరుగుతుంది ఇక సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి కుంభరాజు వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం ఎప్పుడో మీరు విడిచిపెట్టిన బంధం ఏదైతే ఉందో అది పునరుద్ధీకరణ అవ్వడం ఆ స్నేహం రావడం దానివల్ల కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం ఆ కొత్త పరిచయాల వల్ల మీకు ఒక మంచి అవకాశం అనేటువంటిది ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు మధ్యలో జరుగుతుంది ఈ అవకాశం ఉపయోగించుకోండి వారు కొత్త కొత్త అవకాశాలు మీకు చూపించేటువంటి దారులు కనబడుతున్నాయి వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకుంటే కనుక ఫిబ్రవరి నెల పదవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో కూడా వ్యాపారం ప్రత్యక్షంగా చేసుకోండి అద్భుతంగా కలిసి వస్తుంది అది కూడాను పాల ఉత్పత్తుల సంబంధించి కానీ లేదా ఆడవారు బ్యూటీ ప్రోడక్ట్ సంబంధించి కానీ కూరగాయల వ్యవస్థ సంబంధించి కానీ చేసుకోండి అద్భుతంగా కలిసి వచ్చేటప్పుడు సూచన ఇక కుంభరాశి వారు స్థిరాస్తులు కానీ ఫ్లాట్లు ఇల్లులు కానీ ఏదన్నా కొనుగోలు చేద్దాం అనుకుంటే కనుక కాస్త ఆలోచించుకుని చూసుకోండి తక్కువలో వస్తుంది కదా అని కొనవద్దు కొనేటప్పుడు ఒకటికి పదిసార్లు బినామీ పేరు పెట్టే కొనండి తప్ప మీ పేరు పెట్టి మాత్రం కొనవద్దు ఇక కుంభరాశిలో ఉన్నటువంటి వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది మీ చెంత చేరేట అవకాశం లేదు దాని గురించి అసలు ఆలోచించకండి మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కోసం మాత్రం మీరు పాకులాడు చేయండి ఇక కుంభరాశిలో ఉన్నటువంటి వారు విదేశాలు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉంటే కనుక ఈ నెలలో విరమించుకోండి ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం లభించడం లేదు కావున చాలా జాగ్రత్తగా ఉండాలి దైవం అనుగ్రహించి ఒకవేళ మీరు విదేశాలు వెళ్ళినా అక్కడ అనేకమైన ఇబ్బందులు పడతారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి కుంభరాశి వారు ఇక ఈ కుంభరాశి వారు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ బెట్టింగ్ యాప్స్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక అంత యోచదాయకంగా లేదు ఖచ్చితంగా మీరు ఏ రంగాల్లో కూడా ధనాన్ని వెచ్చించవద్దు ఇది చెప్పదగ్గ సూచన కుంభరాశి వారి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలి అనుకుంటే కింద స్క్రోత్త నెంబర్ని సంప్రదించండి అయితే ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ నెల నిరుత్సాహమే ఎక్కువ గోచరిస్తోంది ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి ప్రమోషన్ లిస్టులో మీ పేరు ఉంటుంది కానీ మీరు ప్రమోషన్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంది ఆడవారి విషయానికి వస్తే విందు వినోద శుభకార్యక్రమంలో పాల్గొంటారు మీకంటూ గుర్తింపు ఉంటుంది మిమ్మల్ని వెనకాలంటారే తప్ప మాటలు మీ ముందుకు వచ్చేటువంటి మాట్లాడే ధైర్యం ఎవరికీ లభించదు విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఇంతకుముందు మీరు మర్చిపోయిన వస్తువులు అవి మళ్ళా గుర్తుకు రావడం ఆ విలువైన వస్తువులు మళ్ళీ మీరు తిరిగి పొందడం జరుగుతుంది మానసిక ఆనందం అయితే మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోచదాయకంగా లేదు కుంభరాశి వారు సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారి కాస్త ఊరట కలుగుతుంది సంతాన శుభవార్త అయితే వినడం జరుగుతుంది ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్ర సంతానం కలిగే అవకాశం ఎక్కువగా లభిస్తుంది ఈ కుంభరాశి వారు ఈ కుంభరాశి వారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి కాళ్ళ వేళ్ళు విరిగడం అనేటువంటి జరుగుతుంది మీ కాళ్ళ వేలు మరతబడ్డం పాదం అనేటువంటిది యాంకిల్ తిరగడం అనేది జరుగుతుంది ప్రయాణాలు చేసేటప్పుడు కానీ లేకపోతే మీరు ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా నడవడం అనేటువంటి చూసుకోండి కాలు అనేటువంటిది ఇలా పక్కకి జరగడం అనేది జరుగుతుంది కావున చాలా జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో ఉండండి కుంభరాశి వారు మీ యొక్క స్థితిగతులు మార్చుకోవాలి అనుకుంటే ప్రతిరోజు కూడా నృసింహ మహామంత్రాన్ని పఠించడం లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతిమ ఎదురుగుండా కొబ్బరి నూనెతో ఎర్రటి ఒత్తు నల్ల ఒత్తు రెండు మిళితం చేసి అంటే కలిపి వెలిగించడం చాలా మంచిది కుదిరినంత వరకు కూడా నమో లక్ష్మీ నరసింహాయ నమ అనేటువంటి మహామంత్రాన్ని పెట్టించుకోండి చక్కగా కుంకుమని వృత్తాకారంగా పెట్టుకోండి సర్వము లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం కలుగుతుంది